గత బీఆర్ఎస్ హయాంలో వర్ధన్నపేట నియోజకవర్గం 3వ డివిజన్ పైడిపల్లి గ్రామంలో పైడిపల్లి శివారైనటువంటి మద్దెలకుంట నుంచి మొదటి బస్టాండ్ వరకు సైడ్ డ్రైన్ మంజూరు కావడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల చేత మరి ఆ వర్క్ ఆగిపోయింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ సైడ్ డ్రైన్ పనులు చేయడానికి పనులు మొదలు పెట్టడం జరిగింది. మరి ఆ సైడ్ డ్రైన్ చేయడానికి అక్కడ ఉన్నటువంటి రోడ్డు మాస్టర్ ప్లాన్ లో 60 ఫీట్ల వరకే ఉన్నది. అది మరి 60 ఫీట్ల వరకు ఉన్న మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి రోడ్డుని అక్కడ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా గ్రామం డెవలప్ అవుతుంది, ఊరు మంచిగా ఉంటుంది అన్న ఆలోచనతో 80 ఫీట్ల తీసినా కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని ప్రకారము గత జనవరి నెలలో కూడా మరి కాంట్రాక్టర్ గారు దానికి మార్కౌట్ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కొన్ని కారణాల చేత కూడా ఆపిల్లు. గత వారం రోజుల క్రితం కూడా మరి మళ్ళా మార్కౌట్ 80 ఫీట్లకు ఇచ్చిండ్లు. ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది కావాలని అభివృద్ధిని అడ్డుకోవాలనే ఆలోచనతో దీన్ని 100 ఫీట్లు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అది 100 ఫీట్ల రోడ్డు కాదు. 100 ఫీట్లు తీసినట్టయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇది 100 ఫీట్లని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి మేము కాలనీ ప్రజలందరి తరపున మరి మేము అందరం కూడా కమిషనర్ గారిని కలిసి మరి ఏదైతే 60 ఫీట్లు కూడా లేఅవుట్ పరిధిలో ఉన్నదో, మాస్టర్ ప్లాన్ లో 60 ఫీట్లు అయితే ఉన్నదో 60 ఫీట్ల వరకే ఆ సైడ్ డ్రైన్ చేయాలి, తక్షణమే అక్కడ వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పేసి సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళని ఇట్లా అందరినీ కూడా పంపించి మార్కౌట్ ఇప్పించి వర్క్ పూర్తి చేయవలసిందిగా మరి పైడిపల్లి గ్రామ ప్రజల తరపున కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
శ్రీనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షాన ఇవాళ మేము కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ని కలిసాము. మా కాలనీలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో ఓయో హోటల్ యొక్క పర్మిషన్ లేకుండా నిర్మిస్తున్నారనేటువంటి సమాచారంతో అదంతా కూడా రెసిడెన్షియల్ జోన్లో ఉన్నది. అది స్కూల్ చిల్డ్రన్స్కి స్కూల్కి ఎంట్రీ పాయింట్లో ఉన్నటువంటి బిల్డింగ్ అది. మరి చిన్న పిల్లలు అనేక మంది వచ్చే అవకాశం ఉన్నది. వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ లేదు కారణంగా మరి ఇర్రెగ్యులర్గా కన్స్ట్రక్షన్ చేయబోతున్న సందర్భంగా ఒక రెసిడెన్షియల్ ఏరియాలలో కమర్షియల్గా చేసేటువంటి ఈ ఓయో హోటళ్ళ వల్ల కాలనీ వాసులకు, మహిళలకు, పిల్లలకు అసౌకర్యం కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి దాని గురించి పరిశీలన చేసి సరైనటువంటి దానికి మాకు చర్యలు న్యాయం చేయాలని చెప్పి మేము కమిషనర్ గారిని కలవడం జరిగింది.
మా పైడిపల్లి విలేజ్ 3వ డివిజన్ లోపల రోడ్డు డ్రైనేజీ 60 ఫీట్ల డ్రైనేజీ కోరుకుంటున్నాం. ఆ 60 ఫీట్లే ఉంది మా విలేజ్కి వెళ్ళి, అదే చేయాలని మా యొక్క.